ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి కొన్ని సందర్భాల్లో అప్పుడప్పుడు బయటకు వచ్చి కూడా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి Telangana inter first year and second year supplementary results announce అయిపోయాయి, ఆల్రెడీ రిలీజ్ కూడా చేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసు, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి తెలంగాణలో సప్లిమెంటరీ విద్యార్థులు ఎంతమంది రాశారు అండ్ మీరు జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ లేదా hall ticket number one mention చేయగానే ఆటోమేటిక్గా రిజల్ట్స్ అనేది ఆల్రెడీ సులభంగా మీరు ఆన్లైన్ మొబైల్లో సింపుల్గా చూసుకునే విధంగా మీకు లింక్ మాత్రం అప్డేట్ చేశాను. ఆ, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది సప్లీలో క్వాలిఫై అయ్యారు అండ్ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు రాసినటువంటి విద్యార్థుల్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, వీళ్ళకి నెక్స్ట్ సెకండ్ లిస్ట్లో కూడా మంచి మంచి కాలేజీల్లో ఆ, ఎక్కడెక్కడ సీట్లు వస్తాయి అండ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సప్లీ ఆ, ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ ఇచ్చామని. మొత్తానికి ఆ, ఈ ఇంటర్ ఫలితాల గురించి ఒక ఈ వీడియో మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీలో క్వాలిఫై అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.